ప్రకాశం జిల్లాలోనే మరో అసెంబ్లీ నియోజకవర్గం మార్కాపురం. ఇక్కడ గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లోనూ వైసీపీదే విజయం. ఈసారి మరో విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలన్న పట్టుదలతో ఆ పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా మార్కాపురంపై కన్నేసింది. ఇరు పార్టీల మధ్య పోరు నువ్వా నేనా అన్నట్టుగా సాగుతున్న నేపథ్యంలో ఎవరు విజేతగా నిలుస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. మార్కాపురం అసెంబ్లీ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ కనుమరుగు కావడంతో ఆ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకుంది. పోటీ చేసిన రెండుసార్లు మార్కాపురంలో వైసీపీదే విజయం. టీడీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు రెండుసార్లు మాత్రమే గెలిచింది. మార్కాపురం నియోజకవర్గ పరిధిలో మార్కాపురం, పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు మండలాలున్నాయి. ఈ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల పదివేల నూట ఐదు. వీటిలో పురుషులు లక్ష ఆరు వేల నూట నలభై ఎనిమిది మంది, మహిళలు లక్ష మూడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది ఉన్నారు. ఇదిలా ఉంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న కుందూరు నాగార్జున రెడ్డిని గిద్దలూరుకు షిఫ్ట్ చేసింది వైసీపీ అధిష్టానం. ఇదే విధంగా గిద్దలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే అన్న రాంబాబును మార్కాపురంకు మార్చారు. తెలుగుదేశం పార్టీ మరోసారి మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డిని మార్కాపురం బరిలో నిలిపింది. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన వరుసగా రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతూ వస్తున్నారు నారాయణ రెడ్డి. అయినప్పటికీ ఆయన పైన నమ్మకం ఉంచిన టీడీపీ అధిష్టానం మరోసారి అవకాశం ఇచ్చింది.
నియోజకవర్గం చూసుకుంటే ఈ నియోజకవర్గంలో మొత్తం నాలుగు మండలాలు ఉన్నాయి. ఇక్కడ ప్రస్తుతం వైసీపీ తరఫున గిద్దలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అన్నా రాంబాబు ఇక్కడ పోటీకి సిద్ధంగా ఉన్నారు. అట్లాగే టీడీపీ తరఫున చూసుకుంటే కందుల నారాయణ రెడ్డి పోటీ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ గతంలో జరిగిన ఎన్నికలు దీన్ని ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ తరఫున కందుల నారాయణ రెడ్డి పోటీ చేశారు. అట్లాగే వైసీపీ తరఫున జంకే వెంకటరెడ్డి పోటీ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ ఎన్నికల్లో జంకే వెంకటరెడ్డి విజయం సాధించారు. అట్లాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ మళ్ళీ టీడీపీ తరఫున కందుల నారాయణ రెడ్డి పోటీ చేసిన పరిస్థితి ఉంది. అయితే వైసీపీ తరఫున మాత్రం కుందూరు నాగార్జున రెడ్డి పోటీ చేసిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న కుందూరు నాగార్జున రెడ్డిని వైసీపీ అధిష్టానం గిద్దలూరు ఇన్ఛార్జిగా, గిద్దలూరు అభ్యర్థిగా పంపించిన పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలో ప్రస్తుతం ఇక్కడ మార్కాపురం అభ్యర్థిగా గిద్దలూరు మార్కాపురం అభ్యర్థిగా గిద్దలూరు ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అన్నారాంబాబు పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది వైసీపీ నుంచి. అయితే ఈ క్రమంలో ఇప్పటికే ఈ ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో అన్నారాంబాబు ఈ అన్నారాంబాబుతో పాటు కందుల నారాయణ రెడ్డి మీద అసలు ఇద్దరు రెండు వర్గాల మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనే రాజకీయం ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ పశ్చిమ ప్రాంతం అంతా వైసీపీకి పట్టుండడంతో ఇప్పుడు కూడా అన్నారాంబాబు తను గెలుస్తానని ధీమా వ్యక్తం చేయడంతో పాటు చేస్తుండడంతో మరోవైపు కందుల నాగార్జున రెడ్డి మాత్రం ఇటు సింపతితో వెళ్లే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. గత రెండు ఎన్నికల్లో నేను ఓడిపోయాను, ఈసారన్న ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపించాలని ఇటీవల జరిగిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సభలో కూడా ఏదైతే రోడ్ షో జరిగిందో దాంట్లో కూడా ఆయన ప్రజల్ని కోరిన పరిస్థితి ఉంది. ఒకవేళ గెలిపించకుంటే తన శవాన్ని చూస్తామని చెప్పి కొన్ని పెద్ద ఎత్తున భారీ డైలాగులు కూడా కందుల నారాయణ రెడ్డి వినియోగించిన పరిస్థితి. అయితే ఈ క్రమంలో మార్కాపురంలో మొదటి నుంచి మార్కాపురం ప్రజలు గత దశాబ్ద కాలం నుంచి జిల్లా కావాలని చెప్పి కోరుకున్న పరిస్థితుల్లో వైసీపీ ఇటీవల ఏదైతే జిల్లాలు విభజన చేసిందో అందులో మార్కాపురం జిల్లాను ప్రకటించలేదు. అప్పటికి ఇటు వైసీపీ నేతలు కొంతమందితో పాటు టీడీపీ పెద్ద ఎత్తున మార్కాపురం జిల్లా చేయాలని చెప్పి అప్పట్లో పెద్ద ఎత్తున మార్కాపురం హెడ్ క్వార్టర్ ఆర్డీఓతో పాటు కలెక్టర్గా అనేక విధాలుగా అప్లికేషన్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే వైసీపీ మాత్రం వీరు ఇచ్చిన వినతిపత్రాలను మాత్రం పట్టించుకున్న పరిస్థితి ఉంది. దీంతో ఏదైతే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ మధ్య మార్కాపురంలో నిర్వహించాడు రోడ్ షో. అందులో మా తాను అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో మార్కాపురం జిల్లాగా ప్రకటిస్తానని చెప్పి ప్రకటించిన పరిస్థితి ఉంది. ప్రధానంగా దీని మీదే ఇటు కందుల నారాయణ రెడ్డి కూడా ప్రజలను జిల్లా చేస్తాం, మేము అధికారంలోకి వస్తే తమకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతున్న పరిస్థితి. ఇక మార్కాపురం
ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికర కుల సమీకరణలు కలిగిన నియోజకవర్గం కనిగిరి. రాష్ట్ర రాజకీయాల్లో కమ్మ కాపుల ఆధిపత్యం కనిపిస్తే కనిగిరిలో మాత్రం రెడ్డి సామాజిక వర్గ ఆధిపత్యం కని కొనసాగుతోంది. ఇప్పటి వరకు ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారిలో అత్యధికులు రెడ్డిలే. అయితే వీరి ఆధిపత్యానికి గండి కొడుతూ గతేడాది యాదవ అభ్యర్థిని బరిలోకి దింపి విజయం సాధించింది వైసీపీ. ఈసారి కూడా అదే ఫార్ములాను ఫాలో అవుతూ ఓ యాదవ అభ్యర్థిని కనిగిరి బరిలో దింపింది వైసీపీ. మరి అక్కడి ఓటర్ల తీర్పు ఎలా ఉంటుందో చూడాలి. కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యధికంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారున్నారు. ఆ తర్వాత యాదవ్లే అధికం. దీంతో ఈ రెండు సామాజిక వర్గాల మధ్య రాజకీయ ఆధిపత్యం కోసం పోరు జరుగుతోంది. పార్టీ ఏదైనా, ఎన్నికలు ఏవైనా కనిగిరిలో రెడ్డిలు లేకుండా పోటీ ఉండదు. నియోజకవర్గ ఏర్పాటు నుంచి రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల వరకు ఇదే పరిస్థితి. కానీ గత ఎన్నికల్లో నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. కనిగిరి నియోజకవర్గ పరిధిలో హనుమంతునిపాడు, చంద్రశేఖరపురం, పామూరు, వెలిగండ్ల, పెద్దచెర్లోపల్లి, కనిగిరి మండలాలున్నాయి. నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల ముప్పై రెండు వేల ఎనభై నాలుగు. వీరిలో పురుషులు లక్ష పదిహేడు వేల తొమ్మిది వందల అరవై ఆరు, మహిళలు లక్ష పద్నాలుగు వేల నూట ఐదు మంది ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేను మార్చింది. బుర్రా మధుసూదన్ యాదవ్ను కాదని ఈసారి మరో యాదవ అభ్యర్థిని దద్దాల నారాయణ యాదవ్ను బరిలోకి దింపుతోంది. టీడీపీ మాత్రం ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిని పోటీలో నిలిపింది. దీంతో ఈసారి కనిగిరిలో గెలుపు రెడ్డిలదా యాదవులదా అన్న చర్చ జోరందుకుని ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది.
విషయానికి వస్తే ఈ నియోజకవర్గంలో మొత్తం ఆరు మండలాలు ఉన్నాయి. ఇక్కడ ప్రస్తుతం వైసీపీ తరఫున హనుమంతునిపాడు జెడ్పీటీసీగా ఉన్న దద్దాల నారాయణ వైసీపీ అధిష్టానం ప్రకటించింది. ఇక టీడీపీ తరఫున చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ముక్కు ఉగ్రనరసింహారెడ్డి పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఇద్దరు ప్రచారంలో ముందుకెళ్తున్న దూసుకెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇద్దరు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ నువ్వా నేనా అన్నట్టు తేల్చుకునే పరిస్థితి కనిగిరి నియోజకవర్గంలో మనకు క్లియర్ కనపడుతుంది. అయితే గతంలో జరిగిన ఇక్కడ ఎన్నికలు జరిగిన తీరును ఒకసారి పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ తరఫున కదిరి బాబురావు పోటీ చేశారు. అట్లాగే వైసీపీ తరఫున బుర్రా మధుసూదన్ పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం కదిరి బాబురావు బుర్రా మధుసూదన్ యాదవ్ మీద విజయం సాధించిన పరిస్థితి ఉంది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరఫున బుర్రా మధుసూదన్ పోటీ చేయగా టీడీపీ తరఫున ముక్కు ఉగ్రనరసింహారెడ్డి పోటీ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ ఎన్నికల్లో బుర్రా మధుసూదన్ యాదవ్ నరసింహారెడ్డి మీద మాత్రం నలభై వేల మెజారిటీతో విజయం సాధించిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఇక్కడ టీడీపీ కొంత ఫిట్సింగ్ అవుతుందని టీడీపీ నేతలు భావిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే హనుమంతునిపాడు జెడ్పీటీసీ ఉన్న ఈ ఎవరైతే దద్దాల నారాయణ ఉన్నారో ఈయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పార్టిసిపేట్ చేయడం, అట్లాగే ఇతనికి కొంత అవగాహన లేకపోవడం, పోల్ పోల్ మేనేజ్మెంట్ మీద అవగాహన లేకపోవడం, ఆర్థికంగా కూడా కొంచెం వీక్ గా ఉండటం కూడా ఇటు టీడీపీకి ఫిట్ అవుతుందని చెప్పి టీడీపీ నేతలు భావిస్తున్న పరిస్థితి ఉంది.
ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం ఒంగోలు. ఎంతో చరిత్ర కలిగిన ఈ నియోజకవర్గం మొదటి నుంచి కూడా కాంగ్రెస్ కు కంచుకోట. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు మాత్రమే కాంగ్రెస్ ఓడిపోయింది. ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నుంచి ప్రస్తుతం బాలినేని శ్రీనివాసరెడ్డి వరకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా ఒంగోలు ప్రజలకు సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి వరుస విజయాలు అందుకున్నారు బాలినేని. ఇక వైఎస్ జగన్ వెంట నడుస్తూ రెండు వేల పన్నెండులో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసి గెలిచారు. ఒంగోలు నియోజకవర్గ పరిధిలో ఒంగోలు, కొత్తపట్నం మండలాలున్నాయి. నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది. వీరిలో పురుషులు లక్ష పదకొండు వేల మూడు వందల పదిహేను, మహిళలు లక్ష పద్దెనిమిది వేల నూట పద్నాలుగు మంది ఉన్నారు. ప్రస్తుతం ఒంగోలు సిట్టింగ్ ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డి కొనసాగుతున్నారు. ఈయన ఇప్పటి వరకు ఐదు సార్లు గెలిచారు. ఈసారి కూడా ఆయనకే వైసీపీ టికెట్ కేటాయించింది. టీడీపీ నుంచి దామరచర్ల జనార్దన్ రావు పోటీ చేస్తున్నారు. ఇప్పటికే రెండు మూడు సార్లుగా ఒంగోలులో బాలినేని దామరచర్ల మధ్య పోటాపోటీ సాగుతోంది. ఈసారి కూడా మళ్లీ వీరిద్దరే పోటీ చేస్తుండటంతో ఒంగోలు ప్రజల తీర్పుపై ఉత్కంఠ నెలకొంది.
హెడ్ క్వార్టర్ అయితే ఏదైతే ప్రస్తుతం ప్రకాశం జిల్లా ఉందో ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయిన ఒంగోలులో అయితే ప్రస్తుతం ఆ ఎన్నికల వాతావరణం క్లియర్ కనబడుతుంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా చూసుకుంటే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే అయిన దామచర్ల జనార్దన్ పోటీ చేస్తుండగా ఇటు వైసీపీ నుంచి ప్రస్తుతం ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారో బాలినేని శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. మరో చూసుకుంటే ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అన్ని చోట్ల పదకొండు చోట్ల పన్నెండు చోట్ల పదకొండు చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చిన వైసీపీ అధిష్టానం బాలినేని శ్రీనివాసరెడ్డి మాత్రం గతంలో ఏదైతే ఒంగోలు నుంచి పోటీ చేస్తున్నారో మళ్ళీ అదే స్థానం నుంచి తిరిగి పోటీ చేస్తున్న ఏకైక అభ్యర్థిగా మనం చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే ఈయన సీనియర్ ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ నుంచి సీనియర్ ఎమ్మెల్యే గతంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం, మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి ఉందని చెప్పుకోవాలి. మరోవైపు చూసుకుంటే ఈయన ఏదైతే గతంలో జరిగిన ఇక్కడ ఎన్నికల తీరును ఒకసారి పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి పోటీ చేశారు. అట్లాగే టీడీపీ అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ పోటీ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ బాలినేని శ్రీనివాసరెడ్డిపై విజయం సాధించారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ నుంచి పోటీ చేయగా అట్లాగే టీడీపీ నుంచి దామచర్ల జనార్దన్ మళ్ళీ తిరిగి పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి విజయం సాధించారు. తర్వాత అనంతరం కొంతకాలం పాటు ఆయన మంత్రిగా కూడా ఏపీ ప్రజలకు సేవ చేసిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం చూసుకుంటే ఇక్కడ ఒంగోలులో మాత్రం రాజకీయ వాతావరణం చాలా హాట్ గా కనపడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నిత్యం ఇటు బాలినేనితో పాటు ఇటు దామచర్ల జనార్దన్ ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ఇటు ఇళ్ల పట్టాల విషయంలో దామచర్ల జనార్దన్ బాలినేని ఆ తీవ్రస్థాయిలో విమర్శించడంతో విమర్శించారు. దీంతో ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల అధికారంలో టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు దామచర్ల జనార్దన్ ఎలాంటి స్కాములకు పాల్పడ్డారో తనకు కూడా తెలుసు అని చెప్పి తాను వ్యక్తిగతంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయని చెప్పి బాలినేని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎన్నికల ఈ ఎన్నికలు మరింత దగ్గర పడుతుండడంతో వీరిద్దరి మధ్య మాట్లాడుతూ మాత్రం చాలా ముదురుతుందని చెప్పుకోవాలి. ఈ క్రమంలో ఒంగోలు ప్రజలు ఎవరికి పట్టం కడతారో ఎన్నికలు అయ్యి రిజల్ట్ వచ్చా కానీ తెలియని పరిస్థితి. ఇక జిల్లా హెడ్ క్వార్టర్
ప్రకాశం జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో గిద్దలూరు ఒకటి. ఇక్కడ రాజకీయాలను చాలా కాలం పిడతల కుటుంబమే శాసించింది. ఈ గిద్దలూరు నుంచి అనేక సార్లు ప్రాతినిధ్యం వహించిన పిడతల రంగారెడ్డి మంత్రిగా, అసెంబ్లీ స్పీకర్గా ఉన్నత పదవులు నిర్వహించారు. ఆయన మూడు పార్టీల నుంచి ఐదు సార్లు పోటీ చేసి గెలిచారు. అనంతరం పిడతల రామభూపాల్ రెడ్డి, పిడతల విజయ్ కుమార్ రెడ్డి, పిడతల సాయి కల్పన కూడా ఎమ్మెల్యేలుగా పనిచేశారు. గిద్దలూరు నియోజకవర్గ పరిధిలో బెస్తవారిపేట, రాచర్ల, కొమరోలు, కంభం, అర్ధవీడు, గిద్దలూరు మండలాలున్నాయి. ఈ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట నలభై నాలుగు. వీరిలో పురుషులు లక్ష ఇరవై వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది, మహిళలు లక్ష పదిహేడు వేల నూట అరవై ఎనిమిది మంది ఉన్నారు. చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసింది. ఇందులో గెలిచిన కొన్ని నియోజకవర్గాల్లో గిద్దలూరు ఒకటి. మొదట పీఆర్పీ నుంచి గెలిచిన అన్న రాంబాబు రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో చేరిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి గెలిచారు. అయితే ఈసారి ఆయన్ను మార్కాపురంకు షిఫ్ట్ చేసి గిద్దలూరులో కొత్త అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డిని పోటీలో నిలిపారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డిని బరిలో నిలిపింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ చేతిలో ఓడిపోయారు అశోక్ రెడ్డి. అయినప్పటికీ ఆయనపై నమ్మకంతో ఈసారి మళ్లీ అవకాశం ఇచ్చారు. దీంతో గిద్దలూరు ప్రజల తీర్పు ఎలా ఉంటుందన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
విషయానికి వస్తే ఈ నియోజకవర్గంలో మొత్తం ఆరు మండలాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా ముత్తుముల్ల అశోక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక వైసీపీ అభ్యర్థిగా కుందూరు నాగార్జున రెడ్డి పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. కుందూరు నాగార్జున రెడ్డి మార్కాపురం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక గతంలో జరిగిన ఇక్కడ ఎన్నికలు దీన్ని ఒకసారి పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గిద్దలూరు టీడీపీ అభ్యర్థిగా అన్నా రాంబాబు పోటీ చేసిన పరిస్థితి ఉంది. అప్పట్లో వైసీపీ అభ్యర్థిగా ముత్తుముల్ల అశోక్ రెడ్డి అన్నా రాంబాబుపై పోటీ చేసి విజయం సాధించిన పరిస్థితి ఉంది. అయితే నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటే అప్పుడు అధికార పార్టీ టీడీపీ కండువా కప్పుకున్నారు అశోక్ రెడ్డి. అయితే దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిన వ్యతిరేకించిన అన్నా రాంబాబు తర్వాత భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి టీడీపీకి రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో అన్నా రాంబాబు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తీర్థం పుచ్చుకున్న అన్నా రాంబాబు వైసీపీ తరఫున పోటీ చేసి ఏదైతే టీడీపీ తరఫున పోటీ చేసిన ముత్తుముల్ల అశోక్ రెడ్డి మీద భారీ స్థాయిలో జగన్ తర్వాత రాష్ట్రంలో జగన్ స్థా జగన్ తర్వాత ఆ స్థాయి మెజారిటీతో గెలిచిన పరిస్థితి నెలకొంది. అయితే ప్రస్తుతం ఇక్కడ టీడీపీ తరఫున ఈ ముత్తుముల్ల అశోక్ రెడ్డి ఎవరైతే పోటీ చేస్తున్నారో అట్లాగే మా వైసీపీ తరఫున కుందూరు నాగార్జున రెడ్డి పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. వీరిద్దరు కలిసి ప్రస్తుతం ప్రచారంలో దూసుకుపోతున్న పరిస్థితి ఉంది. ఇద్దరు కూడా మాటా మాటలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ నువ్వంటే నువ్వు, నేనంటే నేనని చెప్పి విమర్శలు చేసుకున్న పరిస్థితి మన గిద్దలలో క్లియర్ కనపడుతుందని చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే ఇక్కడ ఎవరైతే జనసేన నాయకులు ఉన్నారో ఆమంచి స్వాములు కూడా తాను ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశం ఉన్న ప్రకటించిన పరిస్థితి ఉంది. ఒకవేళ ఆమంచి స్వాములు గిద్దలలో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే అక్కడ బలమైన ఓటర్లు, కాపు ఓటర్లు ఎవరైతే ఉన్నారో బలమైన ఓటర్లు వాళ్ళు కొంత చీలే అవకాశం ఉంది. ఇది కొంత టీడీపీకి మైనస్ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. అట్లాగే ఈ ఆమంచి స్వాములు పోటీ చేస్తారా లేదనేది కూడా ప్రస్తుతం ఇంకా డిక్లేర్ కాని పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే ఏదైతే జనసేన నాయకులు స్థానికంగా లోకల్ ఉన్న నాయకులు కూడా టీడీపీ అభ్యర్థి ఇటు జనసేన నాయకులు కూడా కొంత వర్గపోరు నెలకొన్న పరిస్థితి ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ ఇక్కడ టీడీపీ గెలవడం కొంత కష్టమైన పరిస్థితి అని చెప్పి ఇటు వైసీపీ నాయకులు చెప్తున్న పరిస్థితికి చెప్తున్నప్పటికీ తప్పకుండా తామే గెలుస్తామని చెప్పి ఇటు టీడీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు వైసీపీ జెండా ఎగరని నియోజకవర్గాల్లో చీరాల ఒకటి. అయితే వైసీపీ విజయం సాధించుకున్న టీడీపీ ఎమ్మెల్యే కరణం బలరాంను తమ వైపు తిప్పుకోగలిగింది అధికార పార్టీ. ఇలా టీడీపీలో గెలిచి వైసీపీలో చేరిన ఎమ్మెల్యే బలరాం ఈసారి తన కొడుకును చీరాల బరిలో నిలిపేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇదే సమయంలో మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ కూడా చీరాల టికెట్ ఆశించారు. నేపథ్యంలో కరణం వెంకటేష్ కు వైసీపీ టికెట్ కేటాయించింది. చీరాల నియోజకవర్గం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓ ముఖ్యమంత్రిని అందించింది. ఇక్కడి నుంచి మాజీ సీఎం కొణిజేటి రోశయ్య రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత ఆమంచి కృష్ణమోహన్ రెండుసార్లు గెలిచారు. చివరిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరణం బలరాం టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. చీరాల అసెంబ్లీ పరిధిలో వేటపాలెం, చీరాల మండలాలున్నాయి. నియోజకవర్గంలోని మొత్తం ఓటర్లు లక్ష తొంభై వేల ఎనిమిది వందల ముప్పై, పురుషులు తొంభై మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు, మహిళలు తొంభై ఏడు వేల రెండు వందల నలభై ఐదు మంది ఉన్నారు. ఈ ఎన్నికల్లో కరణం వెంకటేష్ ను వైసీపీ బరిలో దింపుతోంది. టీడీపీ నుంచి ఎంఎం కొండయ్య పోటీ చేయనున్నారు.
చీరాలను చిన్న ముంబైగా పిలుస్తారు. చీరాల పట్టణం పక్కన చేనేత వస్త్రాలు ప్రసిద్ధిగాంచిన చీరాలను చిన్న ముంబైగా పిలుస్తారు. చీరాలకు చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఇతర పట్టణం నుంచి రోజు వేల సంఖ్యలో వచ్చి చీరాలలో తమకు కావాల్సిన వస్త్రాలను ప్రజలు కొంటూ ఉంటారు. అంతటి ప్రాముఖ్యత కలిగిన చీరాలలో ప్రస్తుతం త్రిముఖ పోటీ నెలకొంది. చీరాల టీడీపీ అభ్యర్థిగా ఎంఎం కొండయ్య, వైసీపీ అభ్యర్థిగా కరణం బలరాం కుమారుడు ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారో కరణం బలరాం కుమారుడు కరణం వెంకటేష్, అట్లాగే కాంగ్రెస్ తరఫున మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పోటీ చేయనున్నారు. ఒకసారి చీరాలలో రెండు వేల పద్నాలుగు జరిగిన ఎన్నికల తీరును పరిశీలిస్తే అప్పట్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా జంజనం శ్రీనివాసరావు పోటీ చేశారు. అలాగే వైసీపీ తరఫున ఎర్రం బాలాజీ, అప్పట్లో Amanchi Krishnamohan Navodayam party auto symbol మీద ఎక్కువ ఇండిపెండెంట్ గా ఆమంచి కృష్ణమోహన్ పోటీ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఆ ఎన్నికల్లో ఇటు టీడీపీ కానీ వైసీపీ అభ్యర్థుల మీద ఆమంచి కృష్ణమోహన్ విజయం సాధించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో నియోజకవర్గ నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటూ అధికార పార్టీ టీడీపీలో ఆయన టీడీపీ కండవా కప్పుకున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆమంచి కృష్ణమోహన్ టీడీపీకి రాజీనామా చేసి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ బరిలో నిలిచారు. అప్పట్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా కరణం బలరాం పోటీ చేసిన పరిస్థితి ఉంది. ఆ ఎన్నికల్లో ఆమంచి కృష్ణమోహన్ మీద కరణం బలరాం విజయం సాధించారు. ఆ తర్వాత నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటే కరణం బలరాం వైసీపీ తీర్థం పుచ్చుకున్న పరిస్థితి ఉంది. అట్లా చీరాల వైసీపీ ఆమంచి కృష్ణమోహన్ అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆమంచి కృష్ణమోహన్ ని వైసీపీ అధిష్టానం పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించింది. అయితే పర్చూరు వెళ్ళడం ఇష్టం లేని ఆమంచి కృష్ణమోహన్ అయిష్టంగానే పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొంతకాలం కొనసాగారు. తాజాగా ఇటీవల వైసీపీకి రాజీనామా రాజీనామా చేసిన ఆమంచి కృష్ణమోహన్ మళ్ళీ తిరిగి తన సొంత గూడైన కాంగ్రెస్ కి చేస్తా అని చెప్పి ప్రకటించిన పరిస్థితి ఉంది. మరి కొద్ది రోజుల్లో చీరాల్లో బహిరంగ సభ ఏర్పాటు చేసి అందుకు కాంగ్రెస్ అధ్యక్ష అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో షర్మిలను ఆహ్వానించి ఆమె సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని, రానున్న రానున్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాంట్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేయడంటూ ఆమంచి కృష్ణమోహన్ చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే చీరాల్లో చూసుకుంటే యాదవ సామాజిక ఓటర్లతో పాటు అధికంగా చేనేత సామాజిక ఓటర్లు డెబ్బై వేల మంది వరకు ఉన్నారు. ఈ ఓటర్లు ఎవరికి పట్టం కడతారనేది రానున్న ఎన్నికల్లో తేలనుంది. చేనేత వస్త్రాలు ప్రసిద్ధిగాంచిన చీరాలను చిన్న ముంబైగా పిలుస్తారు. చీరాల పట్టణం పక్కన చేనేత వస్త్రాలు ప్రసిద్ధిగాంచిన చీరాల.
రైట్గా ఇది ఇవాల్టి జిల్లా రాజకీయం. Keep watching Raj News.